అందరికీ నమస్తే, welcome back to our channel. నేను మీ దీప. ఈరోజు మన ఛానల్లో రసం పొడి ఎలా చేసుకోవాలనేది చూద్దాము. ఇంట్లో రసం పొడి ఉండిందంటే చిటికలో రసం చేసేసుకోవచ్చు కదండి. ఎన్ని రకాల కూరలు చేసుకున్నా చివర్లో కొంచెం రసం వేసుకుని తింటే ఆ తృప్తి వేరేలాగా ఉంటుంది కదా. దానికి మెయిన్ అయిన రసం పొడి అయితే ముందుగా మనం చేసి పెట్టుకుందాం. అందుకోసం ఒక గ్లాసో లేదా కప్ అన్న మెషర్మెంట్ కోసం తీసుకోండి. స్టవ్ మీద కడాయి పెట్టుకుని సగం గ్లాసు వరకు కందిపప్పు వేసుకోండి. అదే గ్లాస్ తోటి కాల్ గ్లాసు వరకు శనగపప్పు తీసుకోండి. అంటే మనం తీసుకునే ఇంగ్రీడియంట్స్లో ఏది ఎక్కువసేపు ఫ్రై అవుతుందో దాన్ని అయితే ముందుగా ఫ్రై చేసుకోవాలి. కందిపప్పు శనగపప్పు దోరగా ఫ్రై అయ్యేంత వరకు ఫ్రై చేసుకోవాలి. నేనైతే మొత్తం ఒకేసారి వేసి ఫ్రై చేస్తున్నాను కాబట్టి ముందుగా ఏది ఎక్కువసేపు టైం తీసుకుంటుందో దాన్నైతే వేసుకుంటున్నాను. లేదు నేను సపరేట్గానే ఫ్రై చేసుకుంటాను అన్నింటినీ అనుకున్నారంటే మీరు సపరేట్ సపరేట్గానే బాగా ఫ్రై అయ్యేంత వరకు ఫ్రై చేసుకున్నారంటే సరిపోతుంది. కందిపప్పు శనగపప్పు కాస్త దోరగా ఫ్రై అయిన తర్వాత ముక్కాలు కప్పు వరకు ధనియాలు తీసుకుని అవి కూడా మంచి ఫ్లేవర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోండి. కాస్త ఫ్రై అయిందంటే మంచి ఫ్లేవర్ వస్తుంది. ఆ తర్వాత ఒక కప్పు వరకు జీలకర్ర వేసుకోండి. అదే కప్పుతోటి సగం కప్పు వరకు మిరియాలు వేసుకోండి. జీలకర్రే మెయిన్ కదండి, జీలకర్ర కాస్త ఎక్కువగా ఉంటేనే బాగుంటుంది. జీలకర్ర మాత్రం ఒక కప్పు వరకు వేసుకోండి. మిగతాదాన్ని మళ్ళీ ఒకసారి వీడియోని క్లియర్గా చూసి చేసుకోండి. చేసేటప్పుడు మీకు బాగా అర్థమవుతుందన్నమాట. ఇప్పుడు జీలకర్ర మిరియాలు కూడా వేసాం కదా, ఇవి కూడా మంచి ఫ్లేవర్ వచ్చేంత వరకు దోరగా ఫ్రై చేసుకోవాలి. ఇలా ఒక్కొక్కటి దోరగా ఫ్రై చేసుకుంటూ ఒక్కొక్కటి యాడ్ చేసామంటే మనం యూస్ చేసిన దినుసులన్నీ బాగా ఫ్రై అయిపోతుంది. ఇక్కడ మిరపకాయలు వచ్చి నేను ఫ్లేవర్ కోసం మాత్రమే వేస్తున్నానండి. మీరు కారానికి రసంలో వెయ్యను అని అనుకుంటే మొత్తం మిరపకాయలు ఇక్కడే వేసుకోవచ్చు. నేను ఫ్లేవర్ కోసం మాత్రం వేస్తున్నాను కాబట్టి ఒక ఐదు ఆరు మిరపకాయలు అయితే వేసుకుంటున్నాను. మీరు అక్కడ వెయ్యము, రసంలో వెయ్యము, ఇందులోనే ఫ్రై చేసుకుంటాము అనుకుంటే ఒక పదిహేను లేదా ఇరవై మిరపకాయల వరకు వేసుకుని అవి కూడా బాగా ఫ్రై అయ్యేంత వరకు ఫ్రై చేసుకోవాలి. అవి కూడా బాగా ఫ్రై అయిన తర్వాత గుప్పెడు కరివేపాకు ఫ్రెష్గా ఉండే తీసుకోండి. నీళ్లు లేకుండా బాగా డ్రై చేసి తీసుకోండి. కరివేపాకు వేసిన తర్వాత కరివేపాకు క్రిస్పీగా అయ్యేంత వరకు ఫ్రై చేసుకున్నామంటే మిగతా దినుసులు కూడా మంచి కలర్ చేంజ్ అయ్యి అలాగే మంచి ఫ్లేవర్తో ఫ్రై అయిపోతుంది అన్నమాట. చూడండి, కరివేపాకు కూడా బాగా ఫ్రై అయిపోయింది కదా. ఈ స్టేజ్లో స్టవ్ని అయితే ఆఫ్ చేసేయండి. స్టవ్ ఆఫ్ చేసేసి దీన్ని బాగా చల్లారిన తర్వాత మిక్సీ జార్లో వేసుకుని మెత్తని పౌడర్ లాగా చేసుకుని ఒక ఎయిర్ టైట్ కంటైనర్లో పెట్టుకున్నామంటే నెల రోజుల పాటేంటి రెండు నెలలైనా ఫ్రెష్గా ఉంటుంది. మనం రసం ఎక్కువ యూస్ చేసే వాళ్ళకి నెల రోజుల్లో ఈ మెషర్మెంటు ఖాళీ అయిపోతుంది. అప్పుడప్పుడుదా చేసుకుంటాం అనుకుంటే వాళ్ళకి రెండు నెలల పాటైనా ఇవి స్టోర్ ఉంటుంది. కానీ ఎయిర్ టైట్ కంటైనర్లో మాత్రమే స్టోర్ చేసుకోవాలి. అప్పుడే ఆ ఫ్లేవరు ఆ ఫ్రెష్నెస్ అలానే ఉంటుంది. మీరు నార్మల్గా డబ్బాలో వేసి పెట్టేసామంటే ఫ్లేవర్ పోతుంది, ఫ్రెష్గా ఉండదన్నమాట. సో మీరు ఎయిర్ టైట్ కంటైనర్లో స్టోర్ చేసుకోండి, మీకు ఎన్ని రోజులైనా ఫ్రెష్గానే ఉంటుంది. తప్పకుండా ట్రై చేసి ఎలా వచ్చిందని కమెంట్లో తెలపండి.
ఈ పౌడర్ యూస్ చేసి రసం ఎలా చేసుకోవాలనేది నేను నెక్స్ట్ వీడియోలో అప్లోడ్ చేస్తాను. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. నెక్స్ట్ వీడియో కావాలి అనుకున్న నా వీడియోస్ నచ్చినా ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనుండే బెల్ ఐకాన్ని ప్రెస్ చేసి పెట్టుకోండి. మీకు కుదిరితే మన ఛానల్ని ఒకసారి విజిట్ చేసి చూడండి. వీడియోస్ అన్నీ నచ్చిన తర్వాతే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనుండే బెల్ ఐకాన్ని ప్రెస్ చేసి పెట్టుకోండి. వీలైనంత వరకు మన ఛానల్ని కొంచెం షేర్ చేయండి, కొంచెం మన ఛానల్ని సపోర్ట్ చేయండి. Thank you for watching.